బీఆర్ఎస్ కు జూబ్లీహిల్స్ టెన్షన్. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అనేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాగంటి గోపీనాథ్ గారి యొక్క అకాల మరణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కంపల్సరీ అయింది, అనివార్యమైంది. దీనిపైన దాదాపుగా ktr పార్టీ కార్యనిర్వహణ అధికారి ktr గారు అయితే మొత్తానికి అయితే ఏదైతే గోపీనాథ్ కుటుంబం నుంచే క్యాండిడేట్ నిలబెడతారు అనే ఒక అసమ్మతి, అంటే ఆ కూటి ktr మన వాళ్ళ గోపీనాథ్ కుటుంబం నుంచి కనుక ఇస్తే ఒక సెంటిమెంట్తోని గెలవచ్చు అనే విషయంగా ముందు నుంచి కూడా ఆ కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూ వచ్చాడు. మొత్తానికైతే కసరత్తు అయితే బాగానే చేస్తున్నారు. వాళ్ళ లోపల ఎందుకు భయం కలుగుతుందంటే ఇక్కడ జూబ్లీహిల్స్ పోగొట్టుకున్న స్థానాన్ని మనం సంపాదించుకోకపోతే నెక్స్ట్ పరిస్థితిలో ఏమవుతుంది, మళ్ళా కాంగ్రెస్కు వలసలు అనేటువంటి ఎక్కువ అవుతాయి. మళ్ళీ మరియు బీఆర్ఎస్ పైన బీఆర్ఎస్ పార్టీ పైన ప్రభుత్వం యొక్క ఆదరణ కానీ అభిమానం కూడా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే ఒక భయం కావచ్చు. ఏదైతే ఏమైంది, మొత్తానికైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం పైన మాత్రం ktr యొక్క ప్రచార ముమ్మరం అనేది శరవేగంగా ముందుకు వెళ్తుంది. ఏది ఏమైనా సరే పోగొట్టుకున్న స్థానాన్ని యథావిధిగా బీఆర్ఎస్ఏ సొంతం చేసుకోవాలి, మనం రాజకీయంలో ఇంకా చురుకైన పాత్ర వహించాలి అనే విధంగా మొత్తానికైతే భయం భయంగా అడుగులు వేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఎలాగైనా గెలవాలని గులాబీ పార్టీ తాపత్రయం. రోజుకో బూత్ కమిటీ సమావేశం పెడుతున్న ktr కాంగ్రెస్లో కాంగ్రెస్లోకి వలసలు తప్పవని ఆందోళన. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఇన్ఛార్జ్ నిలబెట్టాడు. ఆయా ఇన్ఛార్జ్ నిలబెట్టి కూడా ప్రజల యొక్క మనోగతాన్ని, ప్రజల లోపల ఏముంది, అసలు బీఆర్ఎస్ పార్టీ పైన ఏ విధమైన సర్వే ఉంది అనే విషయం పైన కూడా కసరత్తు చేస్తున్నాడు. రోజుకో ఏరియాలో ఆయన శరవేగంగా సమావేశాలు కూడా నిర్వహించడం కూడా జరుగుతుందట. బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టెన్షన్ పట్టుకుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో ఈ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. దాంతో సిట్టింగ్ స్థాన స్థానాన్ని నిలుపుకునేలా మరోసారి జూబ్లీహిల్స్ తమ ఖాతాలో వేసుకునేందుకు గులాబీ పార్టీ తీవ్ర కసరత్తు చేస్తున్నది. ఒకవేళ ఒకవేళ ఓడితే భవిష్యత్ పరిణామాలు ఊహించుకో ఊహించుకొని భయాందోళనకు గురవుతున్నట్లుగా తెలుస్తున్నది. అందుకే పార్టీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ ఎన్నికను మరింత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారని సమాచారం. అందులో భాగంగానే రోజుకో బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తున్నారు. సిట్టింగ్ స్థానాన్ని నిలుపు నిలుపుకునేలా జూబ్లీహిల్స్ నుంచి రెండు పర్యాయాలు మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందారు. అయితే ఇటీవల తెలుసు మనకంతా అనారోగ్య కారణంగా అకాల మరణంతో ఆయన చనిపోవడం జరిగింది. ఇక్కడ గెలిపే ప్రధానము, ఎందుకంటే రే సుమారుగా రెండు సంవత్సరాల నుంచి అదే స్థానం బీఆర్ఎస్కే ఉంది. మూడోసారి కూడా మనమే గెలవాలి అనే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది చేస్తుంది. చూడండి, ఇక్కడ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలకే ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా అప్పగించడం కూడా జరిగిందట. సాధారణంగా ఎన్నికలు వచ్చినా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వారికే ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇస్తుంటారు. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పార్టీ ప్రతిష్టాత్మకంగా మారడంతో నియోజకవర్గ కార్యకర్తలను నమ్మకుండా ఎమ్మెల్సీ బాధ్యతలు బాధ్యతలు ఇచ్చారు. రహమత్ నగర్ను ఎమ్మెల్సీ తనికెళ్ళ తనికెళ్లపల్లి రవీందర్ రావు రవీందర్ రావుకు, యూసఫ్ గూడాను పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి, షేక్ పేటాను దాసోజు శ్రవణ్కు కేటాయించారు. వీళ్ళందరినీ కూడా ఒక నియోజకవర్గంలో వివిధ భాగాల్లో నిలబెట్టి మొత్తం సర్వే చేయించడం కూడా జరుగుతుంది. ఫ్యూచర్లో భయాందోళన, ఇదంతా ఎందుకు చేస్తాడు? భవిష్యత్తు భయం భయపడుతుండ్రు. బీఆర్ఎస్ పార్టీ అనేది భవిష్యత్తును చూసి భయపడే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇక్కడ కనుక మనం స్థానాన్ని కోల్పోతే ప్రజల అభిమానం కోల్పోతాం. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది మా మాది మన రాష్ట్ర రాజధాని భాగ్యనగరంలో ఉన్న ఒక ఉన్నతమైన స్థానం. ఆ స్థానాన్ని కనుక కోల్పోతే రాష్ట్రంలో కూడా మనకు సరైన స్థానం దక్కదనే ఒక భయం అట. రాష్ట్రంలో జూబ్లీహిల్స్ స్థానాన్ని ప్రత్యేకత ఉంది. ఆ స్థానంలో ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే భవిష్యత్ ఏమవుతుందని పార్టీ కీలక నేతలు భయాందోళనకు గురవుతున్నారని తెలుస్తుంది. జూబ్లీహిల్స్ పార్టీ విజయం సాధించకపోతే కాంగ్రెస్ పార్టీలో మరిన్ని వలసలు తప్పవనే ఆ పార్టీ పెద్దలు బాధ భయపడుతున్నారని కూడా మొత్తానికైతే సర్వేలో తేలింది. ఏది ఏమైనా సరే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది బీఆర్ఎస్ పార్టీని భయపెడుతుందని చెప్పొచ్చు. అంతో ఇంతో బీఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా ఉన్నది ఏమిటి అంటే ఇప్పుడు కవిత కూడా మరి బీ యొక్క ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ నుంచే మరి తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించే ఆలోచన కూడా తనకుంది. అలాగే తీన్మార్ మల్లన్న కూడా ఇంకొక కొత్త పార్టీ పెట్టిండు. ఈ బై ఎలక్షన్లో కూడా ఆయన కూడా పాల్గొనే పరిస్థితి కూడా ఉంది. ఇలా కొత్త కొత్త పార్టీలు, తర్వాత వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయిన కవిత, ఇట్లా రకరకాల మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అక్కడ పుంజుకోవడం, బీజేపీ పార్టీ కూడా తన తనదైన శైలిలో కసరత్తులు చేయడం, వివిధ పార్టీలు అందరూ కూడా ఈ యొక్క జూబ్లీ హిల్స్ పైన ఒక ఫోకస్ పెట్టడం వల్ల ఈ యొక్క హై టెన్షన్ అనేది ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీకి ఉంది అని ఇక్కడ సర్వేలో మనకు చెప్పడం కూడా జరుగుతుంది. ఈ సర్వేల ఆధారంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం పోగొట్టుకున్న స్థానాన్ని సంపాదించుకోవడం కోసం చాలా కసరత్తులు అయితే చేస్తుంది.